Okay friends, my dear friends, my dear masters, my dear gods, మిత్రులారా, ఈ రోజున మన దగ్గరికి ఒక మారుతి ఎయిట్ హండ్రెడ్ కారు మన దగ్గరికి వచ్చింది మిత్రులారా. ఈ బండి చూడండి, చాలా బాగుంది బండి. ఒక మాస్టర్ గారిది. మన దగ్గరికి ఈ కారు సేల్స్ కని పెట్టారు. అంటే ఆల్రెడీగా ఇది ఒకప్పుడు నేనే కొనిపెట్టాను మిత్రులారా. కొనిపెట్టిన బండిని ఆయన చక్కగా ఒక ఆరేడు నెలలు చక్కగా దీన్ని డ్రైవ్ చేసి నేర్పిన తర్వాత నేను డ్రైవింగ్ మన కారు మీద ఈ కారుని కొనిపెట్టాను. కొనిపెట్టిన తర్వాత ఒక ఆరు నెలలు చక్కగా తిరిగి అనుభవం వచ్చి మళ్ళీ ఒక పాతిక లక్షలు పెట్టి కొత్త కారు కొనుక్కున్నాడు మిత్రులారా. అలాగే ఈ బండి మరి చాలామందికి కూడా యూజ్ అవుతుంది. ఎక్కడ ఎటువంటి టింకరింగ్ కూడా లేదు మిత్రులారా. ఒరిజినల్ బాడీ అన్నమాట. ఒరిజినల్ బాడీ, లోపలంతా కూడా చాలా బాగుంది. ఏసీ కూడా రన్నింగ్గా ఉంది మిత్రులారా. సేల్స్కైనా ఆయన ఇద్దామని అంటున్నాడు. నాకు నచ్చింది కాబట్టి బండి మీకు ఇది సెట్ చేయడం జరుగుతుంది. మీకు ఏదన్నా ఏదన్నా కొంచెం డ్రైవింగ్ వచ్చిన తర్వాత కూడా కొన్ని రోజులకి కారు ఒక పది రోజులకి ఇరవై రోజులకి కావాలి, కొద్దిగా సాధన కోసం, కొత్త బండి ఎక్కనప్పుడు కొంచెం సాధన కోసం కావాలన్నా ఆ బండి మీకు ఇవ్వటం జరుగుతుంది. ఆ మాస్టారు మరి ఇది అతి తక్కువలో మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓన్లీ ఒక ట్వంటీ ఫైవ్కి ఇరవై ఐదు వేలకు కూడా కారు అది నేను సెట్ చేసి పెడతాను. మరి చక్కగా బాగుంది బండి అంతా, నాకు నచ్చింది కాబట్టి సార్ నా దగ్గర పెట్టారు. మరి ఇది నా గ్యారేజీ మిత్రులారా, చూడండి చక్కగా మీకు మరి ఏదైనా అవసరం ఉంటే నన్ను సంప్రదించండి. ఇలా నేను బండ్లు కూడా మీకు చెప్పాను మీ ఆ రోజున మీకు నేను. మరి ఇది చక్కగా బాగుంది కాబట్టి కారు ఇది సెట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఎటువంటి టింకరింగ్ లేదు, ఒరిజినల్ పెయింటింగ్తో ఉంది. చాలా బాగుంది బండి. టైర్లు అన్ని సీల్ టైర్లు, లోపల మరి సీట్లు కూడా చాలా అఫీషియల్గా ఉన్నాయి, కారుకి తగ్గట్టుగా ఉంది. మరి కొన్ని రోజులు మీకు ఉపయోగపడుతున్న ఆలోచనతో దీన్ని మీకు తెలియపరుస్తున్నాను మిత్రులారా. చూసుకోండి బండి, మీకు కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, చక్కగా నన్ను సంప్రదించండి. మీ మిత్రుడు మెకానిక్ Ramana Garu.